Hi friends, Sivareddy గారి బుల్స్ కుంచనపల్లి ఓం వైభవ్ అండి, జూనియర్ బుల్స్. శివారెడ్డి గారు కుంచనపల్లి, ఓం వైభవ్
వెళ్ళాడు.
జూనియర్ బుల్స్ అండి.
వేసాడు డోర్లు చూడు.
నరసరావుపేటలో సెకండ్ ప్లేస్ వచ్చిందండి ఈ జత. శివారెడ్డి గారు కుంచనపల్లి, ఈ జత ఓం అండి. ఈ జత వైభవ్ జూనియర్ బుల్స్ అండి, అన్నంబట్లవారిపాలెం. శివారెడ్డి గారి బుల్స్ అండి, కుంచనపల్లి జూనియర్ బుల్స్ ఓం వైభవ్. ఈ గిత్త ఓం అండి, ఈ గిత్త Vaibhav. Draw eleven to twelve మధ్య తీస్తారండి. పందెం అయితే రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది. చూడండి, బుల్ మంచి పవర్ఫుల్, దగ్గరకు వస్తే ఊరుకోవట్లేదు. ఓకేనండి, నెక్స్ట్ జత కలుద్దాం. Okay bro.